ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. చక్కగా అందరూ కూడా ఏపీపీఎస్సి గ్రూప్ 2కి బాగా ప్రిపేర్ అవుతున్నారని ఆశిస్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా నేను గ్రూప్ 2లో కేవలం 40 మార్కులు మనం కష్టపడి చదివితే ఈజీగా ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వచ్చు. ఇది ఎలాగా అనేది తప్పకుండా నేను గ్రూప్ 2 ఎగ్జామ్ ఇంకా 10 రోజుల్లో ఉందనగా చెప్తాను. ఓకేనండి. ఎందుకంటే గ్రూప్ 2లో మెయిన్స్ రాయాలంటే ముందు ప్రిలిమ్స్ దాటాలి కదా, కాబట్టి ప్రిలిమ్స్ మీద మనం ఫోకస్ ఎక్కువగా చేయాలి. ఓకేనండి. కేవలం 40 మార్కులు చదివితే గ్రూప్ 2 ఈజీగా గ్రూప్ 2 ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వచ్చు. ఓకేనండి. అది ఎలాగో నేను తప్పకుండా చెప్తాను. అలాగే ఈరోజు మరికొన్ని APPSC UPDATES తోటి మీ ముందుకు రావడం జరిగింది. ఆ అప్డేట్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం ఒక్కొక్కటి చూద్దాం. సర్వర్ చాలా స్లోగా ఉన్నందువల్ల నేను మీకు పూర్తిగా చూపించలేకపోతున్నాను. లేకపోతే నా ఐడిలోనే లాగిన్ అయ్యి మీకు అన్నీ చెప్తాను. కాబట్టి వీడియోని అందరూ కూడా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు అలాగే అందరికీ మరొక ఇంపార్టెంట్ విషయం అండి. మనకి చక్కగా నా ఛానల్లోని ఒక ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి కాకుండా ఇక మీదట నేను ప్రైవేట్ జాబులకు సంబంధించిన వీడియోస్ కూడా నేను చేస్తాను. ఓకేనండి. దయచేసి అందరూ కూడా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. అలాగే ఏపీపీఎస్సి నుంచి వచ్చిన అప్డేట్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూసారా, మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. Group 1 application already link activate అయింది, గ్రూప్ 1 జాబ్స్ కూడా. ఓకేనండి. కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి. అలాగే మీ అందరికీ నేను చెప్పాను కదా, ప్రతిరోజు కూడా మార్నింగ్ 3:30 నుంచి 5:30 ఉదయాన్నే ఆ టైంలో కూర్చుంటే మీకు సర్వర్ ప్రాబ్లం రావడం అలాంటి సమస్యలు అనేటువంటివి ఉండవు. ఓకేనండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అందరికీ కూడా తెలిసిన విషయమే, డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ కూడా జాబ్స్ ఏపీపీఎస్సి నుంచి పడ్డాయి. ఓకేనండి. 240 పోస్టులతోటి ఇచ్చారు. ఓకేనండి. ఇక్కడ కిందన ఇలా మీరు స్క్రోల్ చేస్తే మీకు ఆటోమేటిక్గా కనిపిస్తుంది. ఇగో ఇక్కడ చూడండి, మూడోది notification for the post of lecturers in government degree colleges in Andhra Pradesh college education service. ఓకేనండి. అలాగే మనకి మీ అందరికీ తెలిసిన విషయమే, జూనియర్ కాలేజీ లెక్చరర్స్ కూడా మనకి నోటిఫికేషన్ అనేటువంటిది ఇచ్చారు. ఓకేనండి. కాబట్టి అందరికీ కూడా ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇది చాలా చాలా మంచి అవకాశం ఫ్రెండ్. దయచేసి అందరూ కూడా సమయం వృధా చేయకుండా చక్కగా గ్రూప్ 2కి, గ్రూప్ 1కి, అలాగే డిగ్రీ కాలేజీ లెక్చరర్స్కి చక్కగా అన్ని పరీక్షలకి కూడా కట్టండి. చక్కగా బాగా ప్రిపేర్ అవ్వండి, సమయం వృధా చేయకండి. సంక్రాంతి పండగ అని అలా పండగలు వస్తూనే ఉంటాయి, ఊళ్ళు వెళ్ళిపోవడం ఇలాంటివి చేయకుండా శుభ్రంగా ఫోకస్డ్గా చదివి ముందు గ్రూప్ 2 మీద ఫోకస్ పెట్టండి. ఓకేనండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నేను ఆ గ్రూప్-2 ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడానికి కేవలం 40 మార్కులు చాలని చెప్పాను కదా, అది కూడా నేను తప్పకుండా గ్రూప్-2 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ 10 రోజుల ముందు చెప్తాను. కాబట్టి ఈ లోపున అందరూ కూడా సిలబస్ అంతా కూడా పూర్తి చేయండి. ఓకేనండి, thank you.